న్యాయాధిపతులు పన్నెండవ అధ్యాయము ఎఫ్రాయి మీలు కూడుకుని ఉత్తర దిక్కునకు పోయి నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్మ నేల పిలవలేదు నీవు కాపురుమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయదుమని ఎఫ్తాతో చెప్పగా ఎఫ్తా నాకును నా జనులకును అమ్మోనీయులతో గొప్ప కలహము కలిగినప్పుడు నేను మిమ్మల్ని పిలిచి తినిగాని మీరు వారి చేతులలో నుండి నన్ను రక్షింపలేదు మీరు నన్ను రక్షింపకపోవుట నేను చూచి నా ప్రాణమును అరచేతిలో ఉంచుకొని అమ్మోనీయులతో యుద్ధము చేయబోతిని అప్పుడు ఎహోవా వారిని నా చేతికి అప్పగించను కనుక నాతో పోట్లాడుటకు మీరేల నేడు వచ్చి తిరనెను అప్పుడు ఎఫ్తా గిలాదు వారిని అందరినీ పోగు చేసుకొని ఎఫ్రైమీలతో యుద్ధము చేయగా గిలాదు వారు ఎఫ్రైమీలను చేయించిరి ఏలయనగా వారు ఎఫ్రాయిమీలకును మనశీలకును మధ్యను గిలాదువారైన మీరు ఎఫ్రైమేల ఎదుట నిలువక పారిపోయినవారనిరి ఎఫ్రైమేలతో యుద్ధము చేయుటకై గిలాదువారు యోర్దాను దాటు రేవులను పట్టుకొనగా పారిపోయిన ఎఫ్రైమీలలో ఎవడో నన్ను దాటనీయుడని చెప్పినప్పుడు గిలాదువారు వారు నీవు ఎఫ్రైమేయుడవాని అతనిని అడిగిరి అందుకతడు నేను కాను అని వారు అతని చూచి షిబ్బోలితను శబ్దము పలుకుమనిరి అతడు అట్లు పలుకనేరక సిబ్బోలితని పలుకగా వారు అతని పట్టుకొని యార్తాను రేవల యొక్క చంపిరి ఆ కాలమున ఎఫ్రాయిమీలలో నలభై రెండు వేల మంది పడిపోయి ఎఫ్తా ఆరు సంవత్సరములు ఇస్రాయేలీలకు న్యాయాధిపతి అయి ఉండెను గిలాదు వాడైన ఎఫ్తా చనిపోయి గిలాదు పట్టణములలో పాతి పాతిపెట్టబడెను అతని తరువాత వాడైన ఇబ్సాను ఇస్రాయేలీలకు అధిపతి అయ్యను అతనికి ముప్పది మంది కుమారులను ముప్పది మంది కుమార్తెలను ఉండిరి అతడు ఆ కుమార్తెలను తన వంశమును చేరని వారికిచ్చి తన వంశమునకు చేరని ముప్పది మంది కన్యలను తన కుమారులకు పెండ్లి చేశాను అతడు ఏడేండ్లు ఇస్రాయేలీలకు అధిపతిగా నుండెను ఇప్సాను చనిపోయి బెత్లహేములో పెట్టబడెను అతని తరువాత జబూలు ఏలోను ఇస్రాయలీలకు అధిపతి అయ్యను అతడు పది ఏండ్లు ఇస్రాయలీలకు అధిపతిగా నుండెను జెబూలు ఏలోను చనిపోయి జెబూలును దేశమందలి అయ్యాలోనులో పాతిపెట్టబడెను అతని తరువాత పిరతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్తోను ఇస్రాయేలీలకు అధిపతి అయ్యను అతనికి నలభై మంది కుమారులను ముప్పది మంది మనుమలను ఉండిరి వారు డెబ్బి గాడిద పిల్లల నెక్కి తిరుగువారు అతడు ఎనిమిదేండ్లు ఇస్రాయేలీలకు అధిపతిగా నుండెను పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను చనిపోయి ఇఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతిపెట్టబడను